Audio Jungle.
షర్మిలమ్మకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధర్మవరంలో స్థానికంగా జరిగే విషయాలలో చేనేతలు, బీసీలు అని ఏంటంటో పెద్ద పెద్ద మాటలు వినపడుతున్నాయి. వాస్తవంగా ఫ్లవర్ వస్తుంది అనుకుంటే ఫ్లవర్ వచ్చి ఫైర్ వస్తుంది అనుకున్నాం, డేరా పువ్వు వచ్చింది. తనుదన్నేవాడు ఉంటే తలుదన్నేవాడు ఒకడు ఉంటాడని మా చేనేత పెద్దలు కూడా బాగా మోసపోయారు. గత మూడు నాలుగు నెలల నుంచి మీడియా మిత్రుల సమక్షంలో చేనేతలు ఐక్యతగా ఉండాలా, చేనేతలు పల్లకీ లెక్కాలా, పల్లకీ మోసేవారిగా ఉండకూడదు అని ప్రభాకర్ పలికి చేనేతల్ని మోసం చేసి అక్కడికి పోయినారో, ఆడేదో ఫ్లవర్ ఉందనుకొని పోయినారో, ఆడ డేరా పువ్వేదో కనపడింది వాళ్ళకి. అంటే వీళ్ళు చేనేతలను మోసం చేసినారు ఆ పార్టీలో, బీజేపీ పార్టీలో చేరి. అటు ఆటకు పోతే ఆయన బయట నుంచి వచ్చి ఏదో కమలం తెస్తాడు అనుకుంటే డేరా పువ్వు తెచ్చిపెట్టినాడు. ఇక చేనేతల వ్యవస్థ చేనేత వ్యవస్థ ధర్మవరంలో బాగా నిర్వీర్యమైపోయింది, అట్టడుగు స్థాయికి పోయింది, నిండుగా కూరుకుపోయింది. బ్యాంకుల్లో అప్పులు వచ్చేటివి రాక ఆత్మహత్య చేసుకుందామంటే కూడా ధైర్యం లేని పరిస్థితిలో ఉన్నారు చేనేత వ్యవస్థ. ఇక్కడ చేనేత వ్యవస్థ అంటే చేనేత కులాలు ఒకటే కాదు, చేనేత వృత్తి చేసే ప్రతి ఒక్కరు కూడా చేనేతల కిందకే వస్తారు. ఎనభై శాతం ఉన్న చేనేతలు ఎంత ఇబ్బందుల పాల్లో ఉన్నారంటే ఎవ్వరికి ఏ పార్టీ కూడా పట్టలేని పరిస్థితిలో ఉన్నారు. చేనేతకి కాంగ్రెస్ ఏమి చేసింది మేలు అంటే ఇవాళ ఇస్తున్న నేతన్న నేస్తం గతంలో ఆరు వందల రూపాయలతో మొదలుపెట్టి చేసింది కాంగ్రెస్ పార్టీ.
దాన్నే రెండు వేల రూపాయల వరకు గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం దాన్ని రెండు వేల రూపాయలు చేసి, తర్వాత ఇక్కడ వచ్చేదానికి రెండు ఇంటూ పన్నెండు దాన్ని నేతన్న నేస్తంగా చిత్రీకరించడం జరిగింది. అంతకు మించి ఏమి చేసిన దాఖలాలు లేవు. చేనేతకి ఏమైనా చేసిందంటే వంద కోట్లు ఒక్కటేసారే ఒక్కటే పర్యాయంలో చేనేత రుణాలు మాఫీ చేసిన ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ.